ఐటి ఎలక్ట్రానిక్స్ ఆర్టిజి సేకలపై నేడు సీఎం చంద్రబాబు సమీక్ష నిర్వహించనున్నారు. ఐటీ పెట్టుబడులను ఏపీకి రప్పించేలా కొత్త IT policy రూపకల్పనపై ఈ సమీక్షలో చర్చ జరగనుంది. విశాఖ కేంద్రంగా IT పరిశ్రమల ఏర్పాటుపై మాట్లాడనున్నారు. గత ప్రభుత్వ హయాంలో ఏపీ నుంచి వెళ్లిపోయిన IT పరిశ్రమలను తిరిగి రప్పించేలా వారితో చర్చలకు కార్యాచరణ రూపొందించున్నారు. సాఫ్ట్వేర్ ఇండస్ట్రీతో సమానంగా హార్డ్వేర్ రంగం నుంచి కూడా పెట్టుబడులు వచ్చేలా చూడాలని ఏపీ ప్రభుత్వం భావిస్తుంది. రియల్ టైం గవర్నెన్స్ వ్యవస్థను ప్రజా అవసరాలకు అనుగుణంగా వినియోగించుకునే అంశంపైన నేడు సీఎం చంద్రబాబు సమీక్ష నిర్వహించనున్నారు. ఏపీలో అధికారంలోకి వచ్చాక రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా ముఖ్యమంత్రి chandrababu naidu ముందుకు దూసుకువెళ్తున్నారు. ముఖ్యంగా ఏపీ నుంచి వెళ్లిపోయిన సంస్థలన్నింటినీ తిరిగి రప్పించేందుకు విశేషంగా కృషి చేస్తున్నారు. ఒకవైపు పలు శాఖలపై సమీక్షలు నిర్వహిస్తూనే మరోవైపు రాష్ట్ర అభివృద్ధిపై ఫోకస్ పెట్టారు. అంతేకాకుండా వైసీపీ హయాంలో జరిగిన అవినీతి, అక్రమాలను వెలుగులోకి తీసుకువస్తున్నారు. ఇప్పటికే పలు శాఖలకు సంబంధించి శ్వేతపత్రాలను విడుదల చేశారు. అలాగే అనేక శాఖల్లో పరిస్థితి ఎలా ఉందనే దానిపై సమీక్ష సమావేశాలు నిర్వహించారు. తాజాగా విద్యాశాఖ స్కిల్ డెవలప్మెంట్ పై సీఎం సమీక్ష నిర్వహించారు. అలాగే టూరిజం, కల్చర్, సినిమాటోగ్రఫీపై రివ్యూ పెట్టారు. అన్ని రంగాలపై దృష్టి సారిస్తూ ఏపీలో ఆర్థిక వనరులు పెంపొందించేందుకు కృషి చేస్తున్నారు. ఇక నూతన పారిశ్రామిక విధానంపై తాజాగా నిర్వహించిన సమీక్షలో భాగంగా ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులకు కీలక ఆదేశాలు జారీ చేశారు. పారిశ్రామిక అభివృద్ధికి సంబంధించి దేశంలోని టాప్ ఫైవ్ రాష్ట్రాలతో పోటీ పడే స్థాయిలో ఏపీ నూతన పారిశ్రామిక విధానం ఉండాలన్నారు. ఈ దశగానే చంద్రబాబు దూసుకెళ్లడంతో పాటు ఎప్పటికప్పుడు అధికారులకు దిశానిర్దేశం చేస్తున్నారు. నూతన పారిశ్రామిక విధానం రూపకల్పనతో నీతి ఆయోగ్ ఆలోచనలు కూడా పరిగణనలోకి తీసుకోవాలని చంద్రబాబు తెలిపారు. వృద్ధి రేటు పదిహేను శాతానికి పైగా సాధనే లక్ష్యంగా నూతన పాలసీ ఉండేలా చర్యలు చేపట్టాలని నిర్దేశించారు. నూతన పారిశ్రామిక అభివృద్ధి విధానం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిదిపై ముసాయిదాను రూపొందించిన విషయం తెలిసిందే. దీనిని త్వరలోనే అమల్లోకి తీసుకురానున్నారు. ఈ క్రమంలోనే తాజాగా అధికారులకు ఈ నూతన పారిశ్రామిక విధానం గురించి వివరించారు.